సభకు నమస్కారం. సభాధ్యక్షులు మిత్రులు ఆళ్ళ మురళన్నకి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నాతో పాటు విచ్చేసిన గౌరవ స్థానిక పార్లమెంటు సభ్యులు పెద్దలు రఘురామరెడ్డి గారికి, టిపిసిసి సెక్రటరీ గారు సీతారాములు గారు, ఇంకా వేదిక మీద అదే రకంగా మహిళా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు సోదరిమణి, వేదిక మీద చాలామంది మిత్రులు ఉన్నారు, ముఖ్య నాయకులు ఉన్నారు. వారందరికీ ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులందరూ, ముఖ్యంగా చుంచుపల్లి మండలం కొత్తగూడెం నియోజకవర్గంలోని కొంతమందే వచ్చారు. వారందరికీ మీడియా మిత్రులకి శిరస వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. చాలా సంతోషం. ఇందాక మురళన్న అన్న దాంట్లో నేనేం కోపం తెచ్చుకోను, ఎందుకంటే దాంట్లో నిజముంది. ఆనాడు అసెంబ్లీ ఎన్నికల టైంలో కొత్తగూడెం నుంచే కాంటెస్ట్ చేయాలని నాకు ఉంది, మీకు ఉంది, మనందరికీ ఉంది. అదే పద్ధతిలో కష్టపడి మీరంతా పనిచేశారు. కానీ రాజకీయాల్లో కొన్ని అనుకోని సంఘటనలు అప్పుడప్పుడు వస్తుంటాయి, మనిషికే వస్తుంటాయి. మనిషికి వచ్చినప్పుడు తప్పకుండా మనం ఆ అనుకూలని సందర్భాలను కూడా ఎదుర్కొని నడవగలిగినప్పుడే మనం రాజకీయాల్లో నిలదొక్కుకోగలుగుతాం. ఆ అసెంబ్లీ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ ఆదేశానుసారం పొత్తుల్లో భాగంగా ఆనాడు మన కొత్తగూడెం సీటుని కూనంనేని సాంబశివరావు గారు సిపిఐ పార్టీకి ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంగా నేను కూడా ఒక 4-5 మీటింగులకి, ఎన్నికల మీటింగులకు వచ్చాను. మీరు కన్నీరు మున్నీరుగా పెట్టుకొని మీ ఆవేదన, మీ బాధ, మన కాంగ్రెస్ పార్టీ గెలిచే ఈ సీటుని మీరు కమ్యూనిస్టులకు ఇస్తున్నారు, మా పరిస్థితి ఏంటని చాలామంది ఆడబిడ్డలు, అన్నదమ్ములు కుమిలి కుమిలి బాధపడ్డ సంఘటనలు నేను ఇంకా మర్చిపోను కూడా. ఎందుకంటే ఆ బంధం అటువంటిది. ఈ కొత్తగూడెం నియోజకవర్గానికి మీరన్నగా పిలిచే మీ సీనన్నకి ఉన్న బంధం అటువంటిది. అప్పుడే కాదు, ఇప్పుడే కాదు, నేను బతుకున్నంత కాలం ఆ బంధం తప్పకుండా ఉంటుంది.
మనిషికి వడదొడుగులు ఎలా వస్తాయో, కష్ట సుఖాలు ఎలా వస్తాయో, ఆనందాలు బాధలు ఎలా వస్తాయో సర్వసాధారణం. కష్టం వచ్చినప్పుడు కన్నీరు మున్నీరుగా బాధపడే స్వభావం నాకు లేదు, మీకు లేదు. ఆనందం వచ్చినప్పుడు ఎగిరి ఎగిరి గంతులేసిన సందర్భాలు ఈనాడు లేవు, ఉండవు కూడా. అయితే ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాల్లో భాగంగా కమ్యూనిస్టు మిత్రులుగా సిపిఐ పార్టీకి పూర్తి మద్దతుతో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కంటే, మన సొంత అభ్యర్థి కంటే మీరందరూ కాళ్ళకు బలపం కట్టుకొని మనము బలపరిచిన కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి కూనంనేని సాంబశివరావు గారి గెలుపు కోసం మీరు పడ్డ కష్టం వర్ణాతీతం, వర్ణాతీతం. ప్రత్యక్షంగా నేను చూశాను. అది ఒక ఎపిసోడ్. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగూడెం నియోజకవర్గంతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలు ఇందిరమ్మ ప్రభుత్వాన్ని దీవించారు. ఆ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ అన్నగా నాకు కూడా రాష్ట్ర కేబినెట్లో ఒక మంచి స్థానము దక్కింది. అయితే ఈనాడు రాష్ట్ర ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకి, ఆచరణకి అనుగుణంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసే భాగ్యం ఈ నియోజకవర్గం నుంచి నేను గెలవకపోయినా, నేను కష్టాల్లో ఉన్నప్పుడు, మనందరం ఇబ్బందులు పడుతున్నప్పుడు ఏదైతే తాడుకి ప్రతి నూలు ఎంత ఉపయోగమో ఆ తాడులా మీరు అన్ని కష్టాలలో నా వెనక నిలబడి అండగా నిలబడ్డారన్న సంగతి ఎప్పటికీ నేను మర్చిపోను. ఇందాక మురళన్న అన్నట్టు ఈ కొత్తగూడెం నియోజకవర్గంలోనే నేను ఆనాడు అసెంబ్లీకి నిలబడి ఉంటే మురళన్న అన్నట్టు 1,00,000 మెజారిటీ అనేది హాస్యాస్పదం కాదు. నాకు తెలుసు, స్థానిక సంస్థ ఎన్నికలు వస్తున్నాయి, ఏ నిమిషంలోనైనా ప్రకటనలు రావచ్చు. అన్న మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ కట్టుబడి అసెంబ్లీలో బిల్లు పెట్టి బిల్లుని పాస్ చేసుకొని దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో చేసి ఆ కులగణన మన నాయకులు రాహుల్ గాంధీ గారు సూచనలకి, ఆలోచనలకి అనుగుణంగా బీసీలకి 42% ఇచ్చే కార్యక్రమానికి మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇట్లా చెయ్యి ఇసిరిపోతామనేది ఎప్పటికీ ఉండదు. ఇక్కడ స్థానిక శాసనసభ్యులుగా కమ్యూనిస్టు సోదరులు ఉన్నా మన పార్లమెంటు పరిధిలో కాంగ్రెస్ పార్టీ లేని గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి భరోసా ఇస్తూ, అండగా ఉంటూ, కష్టంలో నిలబడుతూ, పార్టీ మంచి జరిగే విషయంలో గ్రూపులకు అతీతంగా, గ్రూపులే ముఖ్యం కాదు, గ్రూపులకు అతీతంగా తను ఏ గ్రూప్ అన్నది ముఖ్యం కాదు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, నేను అండగా ఉంటాను, ఎంపీ గారు రఘురామరెడ్డి గారు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త మనసుకి ఎరిగి వారు కోరుకున్న పదవులలో కూర్చోపెట్టేంత బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలుపుతూ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన మా సభ్యులందరికీ, నా కుటుంబ సభ్యులకి ఇంకొక విన్నపం చేస్తున్నాను. గ్రూపులొద్దు, గ్రూపులకు అతీతంగా పార్టీయే మన సిద్ధాంతం, పార్టీ ఆలోచనే మన ఆలోచన, పార్టీ కట్టుబడి ఉండాలి అన్నప్పుడు ఒక పొద్దు వెనక ముందుగా ప్రతి అభ్యర్థికి పదవులు ఇచ్చే బాధ్యత కూడా నాదే. కాబట్టి ఒక గ్రామ పంచాయతీలో సర్పంచ్ గానో, ఎంపీటీసీ గానో, ఆ మండలంలో ఎంపీపీ గానో, లేకుంటే ఆ మండలంలో జెడ్పీటీసీ గానో ఏదో ఒక పదవిలో, అదే రకంగా ప్రభుత్వ పక్షానున్న పదవుల్లో, అదే రకంగా పార్టీ పక్షానున్న పదవుల్లో అందరినీ భర్తీ చేసి తప్పకుండా కార్యకర్తల మనోభావాలకు అనుగుణంగా పార్టీ నిర్ణయాలు కూడా ఉంటాయి. రెండో విషయం, ఎవరూ కూడా నాకు నచ్చిన క్యాండిడేట్ అనో, ఎంపీ గారికి నచ్చిన క్యాండిడేట్ అనో, ఇంకొక వ్యక్తులకు నచ్చిన క్యాండిడేట్ అన్నదానికంటే మీ మీ గ్రామ పంచాయతీ పరిధుల్లో, మీ మీ ఎంపీటీసీ పరిధుల్లో, మీ మీ జెడ్పీటీసీ పరిధుల్లో మీరు ఏ అభ్యర్థిని నిలబెట్టాలి, ఏ అభ్యర్థి సమర్థుడని మీరు అనుకుంటే అటువంటి అభ్యర్థినే పార్టీ పక్షాన పూర్తి మద్దతు పార్టీ, నేను కూడా రఘురామరెడ్డి గారు కూడా ఉంటాడని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నాకేదో అనుకూలంగా జిందాబాద్ కొడతాడనో, ఇంకో వ్యక్తికి అనుకూలంగా జిందాబాద్ కొట్టడం లేదనో, ఇతరత్ర పార్టీని నమ్ముకొని పార్టీ ఆశయాలకు అనుగుణంగా ప్రజలలో మమేకమై ఉన్న వ్యక్తిని తప్పకుండా పార్టీ పక్షాన ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో గెలిపించుకునే బాధ్యత నా భుజాల మీదనే వేసుకుంటాను. పాలేరు కంటే కూడా పాలేరులో నేను నిలబడ్డా, పాలేరు కంటే కూడా రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కొత్తగూడెంలోనే నేను ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ఎందుకు కొత్తగూడెంలో ఒక గంట ఎక్కువ టైం స్పెండ్ చేస్తానని చెప్తున్నానంటే అది నా నైతిక బాధ్యత, అది నా నైతిక బాధ్యత. ఆనాడు కమ్యూనిస్టు సోదరుని గెలిపించే దాంట్లో కమ్యూనిస్టులకు టికెట్ ఇచ్చారు, ఇంకేడ గెలుస్తుంది అని అనేక మంది అవహేళన చేసిన మన కాంగ్రెస్ పార్టీలో నాతో పాటు పనిచేసే వేలాది మంది కార్యకర్తలని అవతల వ్యక్తులు ప్రలోభాలు పెట్టాలని చూసినా ఎక్కడా కూడా చిన్న సందు కూడా ఇవ్వకుండా నా మాట మీద నమ్మి ఈ పార్టీ సీనన్న ఉన్నంతకాలం మాకు మంచి జరుగుద్దని ఆనాడు కమిట్మెంటెడ్గా మీరు పనిచేశారు కాబట్టి ఆనాడు కమ్యూనిస్టు సోదరుల్ని వారు అద్భుతమైన మెజార్టీతో మనం గెలిపించగలిగాం. ఆ నమ్మకం, ఆ విశ్వాసం, ఆ బాధ్యతే ఈనాడు నేను ఈ మాట మీకు చెప్పటానికి ముఖ్యమైన కారణం. కాబట్టి ఏదో ఎన్నికలు వచ్చాయి, ఎన్నికలకు ఒక 10 రోజుల ముందు వచ్చి నేను మీటింగ్ పెట్టిపోయి అయిపోయింది అయిపోయింది ఇక మీరే కొట్టుకొని సావండి అని వదిలిపెట్ట. ఈ వ్యక్తి ఆ వ్యక్తి నిలబెట్టమని నేను చెప్పను, ఎంపీ గారు కూడా చెప్పరు. స్థానికంగా ప్రజలకి కష్టపడి పనిచేయాలనే స్వభావం ఉన్న ప్రతి నాయకుడిని, ప్రతి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ పొట్టలో పెట్టుకొని ఆ కార్యకర్త ఒక నాయకుడిగా తీర్చిదిద్దే బాధ్యత పార్టీ పక్షాన నేను తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ తెలియచేస్తూ, ఇంకా పెనుపాక, భద్రాచలం 2 మీటింగులు ఉన్నాయి. ఎంపీ గారు ఇక్కడే ఉంటారు. అన్ని మండలాలకు సంబంధించిన రివ్యూ మీటింగుల్లో పాల్గొనండి. రెండవ సూచన, ప్రతి మండలానికి సమన్వయ కమిటీ లాగా ఒక 5గురు వ్యక్తులతో ఒక కమిటీ వేసుకోండి. వేసుకొని ఎక్సర్సైజ్ మొదలు పెట్టండి. వీలైనంత ఎప్పుడైతే షెడ్యూల్ వస్తుందో, రిజర్వేషన్లు తెలుస్తాయో ఆ రిజర్వేషన్ల ప్రకారం ఈ కమిటీ ఆ గ్రామానికి, ఆ మండలానికి వెళ్ళి ప్రజల అభిప్రాయాలు సేకరించి ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగానే అభ్యర్థుల్ని ప్రకటించుకోవాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలుపుతూ, మీ ఇంటి పెద్ద కొడుకుగా, మీ ఇంటి పెద్దన్నగా.